హాయ్ అండి, welcome back to Satwik sarees and vlogs. నేను మీ కృప. ఫస్ట్గా మన షాప్ అడ్రస్ చెప్పుకుందాము. మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న 113 number shop, Satvik Prince sarees and cut pieces, Vaishnavi wholesale market అనమాట. ఆ మార్కెట్ 113 నెంబర్ షాప్కి రావాలి. బీ బ్లాక్లోకి లాస్ట్కి వచ్చేస్తే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ షాప్ ఉంటుంది. ఇంకా అయితే కనుక ఐటెంలోకి వెళ్ళిపోదాము. ఈ కలెక్షన్ వచ్చేళ్ళకి మనం ఇంతకుముందు 1 గ్రామ్ గోల్డ్ డ్యామేజ్ శారీస్ అమ్మాము. డ్యామేజ్ అని చెప్పి 350 రూపాయలు పెడితే బండిల్కి 15 శారీస్. అస్సలు చాలామంది ఈరోజు కొనుక్కున్న వాళ్ళు తెల్లారే అడిగారు, ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు వాళ్ళకి రీచ్ అవ్వగానే వెంటనే అడిగారు. కానీ ఆ కలెక్షన్ అయితే కనుక మన దగ్గర లేదు, అయిపోయింది, వెంటనే అయిపోయింది. 1.5 డేలో, 1.5 డే కూడా పట్టలేదు, అలా అయిపోయినాయి. సేమ్ అదే విధంగా ఇవి వచ్చేళ్ళకి సిఎల్ అనమాట, అంటే డ్యామేజ్ శారీస్. డ్యామేజ్ శారీస్ ఇవి వచ్చేళ్ళకి ఫ్రెష్ కానీ కొనాలనుకుంటే ఈజీగా 600 800 హోల్సేల్లోనే ఉంది. మళ్ళీ మనది వచ్చేసి క్వాలిటీ the best quality. అదంతా వీవింగ్ కాదు, జరీ అనమాట. జరీ బుటా వస్తుంది. శారీస్ పేరు వచ్చేళ్ళకి ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారు. అంటే కొంతమంది లక్ష బుటా అంటారు, కొంతమంది డాలర్ బుటా అంటారు, కొంతమంది ఏమో సిల్వర్ పట్టు అంటారు. అలాగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విధంగా చెప్తున్నారు. ఇందులో అయితే కనుక కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. ముందు ఇవి డ్యామేజ్ శారీస్ అని చెప్పాను, అది విత్ బ్లౌజా వితౌట్ బ్లౌజా, కొలత ఎంత అన్న డౌట్ ఉంటుంది. ఇవి వచ్చేళ్ళకి విత్ బ్లౌజు 630 కటింగ్. 630 అంటే 650 ఉన్న ఆశ్చర్యం లేదు. మన దగ్గర చీరలు ముక్కల చీరలోనే కాదు, బారు చీరల్లో కూడా కొలత ఏమాత్రం తగ్గదనమాట. 630 అయితే కన్ఫాము, 650 ఉన్నా కూడా డౌట్ ఏం లేదు. చూడండి మీరు అసలు ప్రతి చీర కూడా ఎంత మంచిగా డిజైన్ చేయబడిందో. ఇదంతా బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ ఉంటుంది. బ్లౌజ్ పక్కా దీన్ని ఏమంటారు, బ్రోకెట్ బ్లౌజ్ అంటారు కదా, మొత్తం కూడా డిజైన్ ఉండేది అలాగా వచ్చేసింది. మీటర్ బ్లౌజ్, ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. ఎంత పర్సనాలిటీ ఉన్నప్పటికీ కూడా అతుకులు అనేది తక్కువ పడతాయి. తక్కువ అంటే బాగా హెవీ పర్సనాలిటీ అయితే కనుక కొంచెం బాగా మన పెద్దవాళ్ళు కొంచెం లావు ఉంటారు కదా, అలా అయితే కనుక లైట్గా అతుకు పడవచ్చు. లేదు అంటే కనుక ఫుల్ హ్యాండ్స్ పెట్టుకున్నా కూడా అతుకు పడకుండా మనకి బ్లౌజ్ అనేది సరిపోతుంది. చీర పన్నాతో మీటర్ బ్లౌజ్ ఇచ్చేసాడు. ఇందులో వచ్చేళ్ళకి డిజైన్స్ చూడండి. కలర్స్ అయితే కనుక డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, కానీ ఒకటే కలర్లో ఒకటే డిజైన్ అయితే రావట్లా, ఒకటే డిజైన్లో అన్ని కలర్స్ రావట్లేదు. చూడండి, ఇందాక చూపించింది ఒక బుట్ట, ఇది ఒక బుట్ట, అలా బుటాలు డిజైన్ మారుతున్నాయి. బ్లౌజ్ అయితే పక్కా అదిగోండి ఇప్పుడు చూపించారు కదా. డ్యామేజ్ అంటే ఈ శారీకి డ్యామేజ్ రాకుండా అలాగా మరకొచ్చిందనమాట. చూడండి కొంచెం క్లియర్గా ఇలా మరకొచ్చింది, అది వాష్ చేసినా కూడా పోతుంది. ఇప్పుడు డ్యామేజ్ అన్నామని చెప్పేసి కన్ఫర్మ్ అన్నిటికీ డ్యామేజ్ అయితే రాదు. ఇప్పుడు మనకి బండిల్కి వచ్చేళ్ళకి 20 శారీస్ ఉంటాయి. కనీసం 15 శారీస్ తీసుకుంటేనే మీకు హోల్సేల్ ప్రైస్ పడుతుంది. హోల్సేల్ ప్రైస్ వింటే గనక మీరు మైండ్ బ్లాక్ అవుతుంది, వావ్ అనాల్సిందే. నేను కొంచెం సేపు ఆగిన తర్వాత చెప్తాను ప్రైజు, కానీ మన వీడియోలో స్టార్టింగ్ చేసేస్తున్నాం కాబట్టి చెప్పేసేయచ్చు ఇప్పుడు.
ఇదిగోండి పల్లో కూడా చూడండి, పల్లోకి అలా టజిల్స్ కూడా వచ్చినాయి కొన్ని చీరలకి. అంటే అన్నిటికీ అని చెప్తలేదు, మళ్ళీ రాలేదు మాకు టజిల్స్ అని చెప్పని అడగొద్దు, కొన్నిటికి వచ్చినాయి. మీరు బండిల్ తీసుకుంటే బండిల్లో కొన్ని శారీస్కి టజిల్స్ కూడా, ఇప్పుడు దీనికి కూడా ఉంది టజిల్. ఈ శారీ అయితే మాత్రం చాలా బాగుందండి. కలర్ సిల్వర్ బుటా వచ్చింది, లైట్ పింక్ కలర్. అదిగోండి అదిగోండి డ్యామేజ్ అంటే అలాగా చిన్న డ్యామేజ్ ఎక్కడైనా మనకి ఏదైనా సరే కవర్ అయిపోయే విధంగానే ఉంటుంది. వస్తేనేమో అంచులో ఉంటుంది, లేకపోతేనేమో పైన చిన్నవి ఉంటాయి, లేకపోతే కట్టు చెంగులో ఉండటము, లేదా చిన్న మరక ఉండటం, అసలు ఏమీ లేకపోవటం, అన్ని బండిల్ అన్ని శారీస్ మీద ఏమీ లేకపోవటం అన్నీ జరుగుతాయి. మనం కనుక చూసుకొని అమ్మితే మనకి మంచి లాభాలని తెచ్చిపెట్టే చీరలు అయితే కనుక చెప్పుకోవచ్చు. మరి మీరు బండిల్ తీసుకున్నారంటే 15 శారీస్ తీసుకున్నారు, అందులో 5 శారీస్ అసలు ఏ డిఫెక్ట్ లేకుండా వచ్చినాయి అనుకోండి, అవి మనకి బయట 650, 800, 650 పైనే కానీ తక్కువ లేదు హోల్సేల్లో కూడా. అలాంటిది మనకిప్పుడు చిన్న డిఫెక్ట్తో మీకు ఇప్పుడు నేను ప్రైస్ చెప్పేస్తున్నాను, కేవలం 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 255 రూపాయలు. 250 అంటే 1000 రూపాయలకి 4 చీరలు వస్తున్నాయి. మనం బయటికి వెళ్తే 800కి ఒక చీర వస్తుంది, ఇప్పుడు ఇక్కడ 1000 రూపాయలకి 4 చీరలు వస్తున్నాయి. బండిలకి 15 శారీస్ ఉంటాయి, 15 శారీస్ తీసుకుంటేనే ఈ ప్రైస్ పడుతుంది. మీకు రిటైల్ అయితే లేదు, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టొద్దు, మీరు ఇబ్బంది పడొద్దు. రిటైల్ లేదు, బండిల్కి 15 శారీస్ వస్తాయి. 15 శారీస్ తీసుకుంటేనే మీకు ఈ ప్రైస్ పడుతుంది. 250 రూపీస్ ఈచ్ శారీ వచ్చేళ్ళకి. మీరు బండిలు తీసుకున్నారంటే కనుక బండిల్లో ఖచ్చితంగా మీకు కనీసం ఒక 4-5 శారీస్ ఏ డిఫెక్ట్ లేని వచ్చినాయి అనుకోండి, అవి మనం రిటైల్ అమ్మేటప్పుడు బయట కొనాలంటేనే 650 ఉంది కాబట్టి మనం అక్కడ 800, కాయకి కాయ కాదు, కాయకి 3 కాయల లాభం వస్తుంది. మిగిలిన డ్యామేజ్ అని చెప్పే మనం తక్కువ ప్రైస్కి తక్కువ మార్జిన్ పెట్టుకొని సేల్ చేసుకున్నారంటే ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది, త్వరగా క్యాష్ వస్తుంది, త్వరగా ఐటెం మారుతుంది. సో అలాగా చూడండి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇప్పుడు ఈ రెడ్ శారీ అయితే మాత్రం చాలా బాగుంది, అది కింద గ్యాప్ బార్డర్ వచ్చింది. అలాగా different different designs, different different borders ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. వీవింగ్ డిఫెక్ట్ కాదండి, సిఎల్ డ్యామేజ్ శారీస్లో ఈ శారీస్ వచ్చినాయి. ఈ శారీ వచ్చి 250. ఈరోజు కలెక్షన్ అయితే మిమ్మల్ని అందరినీ చాలా సంతోషపెట్టిందని నేను అనుకుంటున్నాను. కావాలనుకున్న వాళ్ళు నాకు వాట్సాప్కి కాంటాక్ట్ అవ్వండి. నా వాట్సాప్ నెంబర్ నేను మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఈచ్ శారీ వచ్చేసి 250 రూపీస్. కళ్ళకు అద్దుకొని బంగారంగా తీసుకొని మంచి లాభాలను తెచ్చిపెట్టే శారీస్ అనమాట ఇవి. కన్ఫామ్గా నేను చెప్పగలుగుతాను, ఎందుకంటే నేను ఆల్రెడీ సేల్ చేస్తున్నా, ఇది మన ఛానల్లో పెడుతున్న వీడియో కాబట్టి. ఇంకా మీకు నేను 45 రూపీస్ తగ్గించాను. లాంగ్ వీడియోలో కూడా 295 పెట్టిన శారీస్ ఇక్కడ నేను మీకు 250కి ఇస్తున్నాను. హోల్సేల్ మాత్రమే, రిటైల్ అంటూ లేదు. దానికి రిటైల్ కూడా పెట్టాం, దీనికి రిటైల్ అసలు ఇవ్వట్లా. అందుకనే 250 రూపీస్కి ఈచ్ శారీ హోల్సేల్ ప్రైస్. ఎవరైనా కావాలనుకుంటే వాట్సాప్ కాంటాక్ట్ అవ్వండి, లేదంటే షాప్కి విజిట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే కనుక ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని ప్రమోట్ చేయండి. అందువలన ఇప్పుడు మీరు లైక్, షేర్, కామెంట్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, కొత్త వాళ్ళు కూడా చూస్తారు, ఛానల్ కొంచెం గ్రోత్ వస్తుంది అనమాట. ఇది ఈరోజు కలెక్షన్. మరొక మంచి కలెక్షన్తో మేము అందరి ముందుకు వస్తాను. నేను మంచి కలెక్షన్ ఉంటేనే వీడియో పెట్టాలనుకుంటాను అనమాట, మీ అందరికీ మంచి ప్రైజెస్లో ఇవ్వటానికి. చూడండి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఓకే.
మరో కొత్త వీడియోతో మీ అందరి ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye. Take care.